తపన రావాలి. సతత యుక్తానాం భజతాం. ఎలా భజించాలి? ప్రీతిపూర్వకం. ఎలాగైతే కొడుకు తినకపోతే వాడి మీద ప్రేమ మనల్ని మనశ్శాంతి లేకుండా ఎలాగైతే వాడి యందే లగ్నం చేసిందో, అలా గనక మనం లగ్నం చేయగలిగితే అప్పుడు భగవంతుడే దదామి బుద్ధి యోగం, నీ బుద్ధిని పరమాత్మతో ఐక్య సంధానం చేసేటువంటి మార్గదర్శి అయిన మహాత్మైన సద్గురువుని మన దాకా చేరుస్తాడు. భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏన మాం ఉపయాంతితే. సమీపంగా నీ దగ్గరకే వచ్చేరుస్తాడు. అందుకని ఈ జ్ఞానాన్ని తత్స్వయం, నీ స్వయంగా మన సాధన ద్వారా, మన ఆలోచనల్లో మార్పు ద్వారా, మన నడక ద్వారా మాత్రమే సంపాదించుకోవాతైతుంది తప్ప వేరే దాని ద్వారా సాధ్యం అవ్వదు. ఎలాగైతే మనం ఒక తెలిసిన చుట్టం కానీ, ఎప్పుడో మనం విడిపోయిన బంధువు కానీ ఎవరైనా వచ్చినప్పుడు అంటాం ఒక మాట, అబ్బా మిమ్మల్ని చూస్తే కడుపు నిండినట్లే ఉందండి అని. కానీ నిజంగా కడుపు నిండుతుందా? మళ్ళీ తినవలసిందే. అలానే మనకి ఈ కార్యక్రమాలు ఉన్నప్పుడు, మహాత్ముల బోధలు విన్నప్పుడు చెవులకి ఆనందంగా, మనస్సు చాలా ఉల్లాసంగా ఉంటుంది. కానీ అదే ఇంటికి పోతే మళ్ళీ ఉండట్లేదు. ఇది ఎంతవరకు సరిపోతుందంటే శ్రవణానందం వరకు మాత్రమే సరిపోతుంది. ఈ శ్రవణానందాన్ని దాటి మన లోపలికి మనం ప్రవేశించడానికి మన సాధనే అవసరం. ఎందుకని ఇక్కడ మనకి ఈరోజు సింగారెడ్డి నాయన గారు బ్రహ్మోపదేశం అని ఒక పేపర్ని తీసుకొచ్చారు. అంటే లోకల్లో బ్రహ్మ ఉపదేశం ఎందుకు? ఉపదేశం అని అనుకుంటాం కదా, ఉపం అంటే సమీపంగా, దేశం అంటే నివసే ఒక ప్రాంతం. ఎవరికి సమీపంగా మనం ఆ ప్రాంతానికి వెళ్ళాలి? భగవంతునికి సమీపంగా. మరి ఆయన కాడికి చేర్చేటువంటి మార్గం ఏంటి? సద్గురుని ఆశ్రయించి మంత్రం తీసుకోవడం. ఆ మంత్రం ద్వారా మరి ఏమి మనకు అర్థమవుతుంది? దేహి నిత్యం అవధ్యోయం దేహే సర్వస్య భారత్, దేహి నిత్యం అవధ్యోయం అని మనకి భగవద్గీత చెప్తుంది. దేహి నిత్యము, దేహం నిత్యం కాదు.
మన లోపల ఉన్నటువంటి జీవుడు చావు పుట్టుకలు లేనటువంటి వాడు. వాడు ఈ శరీరాన్ని కొంతసేపు ఉంచుకుంటాడు, తరువాత కొంత సమయానికి దీన్ని వదిలి వెళ్ళిపోతాడు. అటువంటి ఆ పరమాత్మని మరి ఏ చైతన్యంతో వాడు మన దేహంలో ఉంటున్నాడు? ఆత్మ చైతన్యంతో. ఆ ఆత్మ ఎలాంటిది? శాశ్వతమైనటువంటిది. అటువంటి శాశ్వతమైన ఆత్మస్వరూపమైన పరమాత్మని జీవుడు పొందేటువంటి విధానాన్ని మనకి కల్పించేటువంటి పరమాత్మ కోసం బ్రహ్మోపదేశం అవసరమై ఉన్నది. మార్గదర్శకాన మహాత్మనః. గురువు అనేటువంటి వారు ఏం చేస్తారు అని అంటే మన జీవుణ్ణి పరమాత్మలో కలిపేటటువంటి ఐక్య సంధానానికి కావలసినటువంటి మార్గాన్ని బోధిస్తారు. ఆ బోధించేటువంటి తత్వాన్ని బ్రహ్మోపదేశం ద్వారా మనకి ఇవ్వడం జరుగుతుంది. అలాంటి దానిలో ఆత్మ అనేటువంటిది శాశ్వతమైనటువంటిది, దేహం అనేటువంటిది అశాశ్వతమైనది. మనకి సాధన చతుష్టయ సంపద.